Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను ఈరోజు మా ఆయనతో పాటు చెరువుకైతే వెళ్ళాను. మన కొత్త ఛానల్లోకి అయితే వీడియో చేయడానికి మేము ఇంటికి వచ్చేసరికి పొద్దుపోయింది. వీడియో చేసి అంతా ఇంటికి వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంటికి వచ్చి ఏం పనిలో ఉన్నాడు ఒకసారి చూసేద్దాం.
జారిపోతుంది. అదే లేదులే కృపా. పెద్ద చేపనండి.
పెద్ద చేప అయ్యా. అంటే మేము అక్కడ పని చేస్తా అది గేలాలు కుట్టుకుంటా దీన్ని చూసేసి వెళ్ళిపోయాము. ఇంకా మనసంతా ఈ కడవ మీద ఉంటుందా వెళ్ళిపోద్దా, ఉంటుందా వెళ్ళిపోద్దా అని.
త్వర త్వరగా అయిపోవాలి. నీ శ్వాసన తడిసిపోని కొడుతుంది. జారిపోతుంది.
కింద పడిపోతాయి.
తుండి పెద్దదిగానే అయిందా ఉండేది. పెద్ద ముక్కలా?
పెద్ద ముక్క పడిపోయింది.
పొద్దుపి పెట్టేసింది పని.
పిల్లకాయలు చూడు ఏం పని చేసిండ్రు. చెట్లకి నీళ్ళు పట్టి దానికి మట్టి డబ్బా పెట్టి బతుకుంది ఆ చెట్ట.
లైట్
మా పిల్లకాయల పని ఎడ పెట్టుండ్రు. ఇందాక ఏందబ్బా కొత్తగా ఉందనుకుని చీకట్లో కనిపించలే.
తెలిసిందే కదా, మేము ఇదే విధంగా చేపనైతే క్లీన్ చేసుకుంటాము. ఇలా చేస్తేనే మాకు చేప క్లీన్ అయినట్టు అనిపిస్తుందండి. ఇలా చేస్తేనే మాకు చేప కూడా క్లీన్ అయినట్టు అనిపిస్తుంది.
ఎంత నీట్గా వచ్చేసిందో. అంటే నైట్ టైం కదా, ఒకరోజు చేసే పని ఏదో ఒకరోజు శుద్ధంగా చేసుకుంటే బాగుంటుందని.
కూర బాగుంటుంది ఇప్పుడు చేసేసి.
ఇప్పుడు ఒక్కరు ఇప్పుడు ఎంత ఒక గంట కష్టపడ్డావంటే పొద్దున కమ్మంగా తినొచ్చు, ఇబ్బంది ఉండదు అనమాట. నీకు కూడా ఏం వంట చేయాలనేది ఆలోచన ఉండదు.
పైగా రేపు పనుల్లా మనకే
ఫ్రెండ్స్ పొద్దుపోతే చూడండి మా ఈది ఎట్టుంది, చీకటిగా ఉందండి.
చాలా భయంకరంగా ఉంటుంది.
చాలా భయంకరంగా ఉంటుంది చూడండి ఎంత చీకటో.
అంగటికి వెళ్ళాలి
అంగటికి వెళ్ళాలన్నా పిల్లలు తిరగాలన్నా కొంచెం చీకటిగానే ఉంటుంది.
అందుకని పొద్దుపోయి
ఏదైనా పెందలకాడే చేసుకుంటాము. ఈరోజు చెరువు నుంచి రావటం వల్ల లేట్ అయింది.
లేట్ అయింది.
ఏం కూర బావా?
ఇక్కడి నుంచి ఉంటే మళ్ళీ లైట్లు.
ఏడు నుంచి లైట్ ఊరండి ఇది, మేము ఉండేది ఎల్పట అనమాట.
చింతపండు, ధనియాలు, మిరియాలు, ఇది నీకు మాజా.
థమ్స్అప్ లేదంటున్నా కానీ త్వరగా టైం అయిపోతుంది.
థమ్స్అప్ లేదు.
తలకిల్లు దుడ్డు పెట్టుకోవాలి పడుకోండి. పటే అయిపోయింది వంట, వండుతుంది తిందాం. కానీ పాపం పడుకుంది అది కూడా.
చెప్పు.
ఏం రెండు ముక్కలే ఉండయా?
నేను కొన్ని తీసి పెట్టా, ఎందుకంటే ఇది మొత్తం ఉడకదు. మన దగ్గర చిందబర్లు ఉన్నాయి కాబట్టి సరిపడా. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, పెద్ద సైజు తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు, కారం, పసుపు, నూనె కొద్దిగా, మొత్తం కలిపేస్తా. కడిగి నానబెట్టుకున్న చింతపండును గుజ్జులాగా చేశాను. ఇప్పుడు పోస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు,
మూడు కత్తి.
నూనె పోస్తున్నా, ఆవాలు వేస్తున్నా, మెంతులు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, మిరియాలు కొద్దిగా, తరిగి పెట్టుకుని ఎర్రగడ్డ ముక్కలు వేసేస్తున్నా. ఆవాలు పగిలిపోయినాయి, ముక్కలు వేసేస్తున్నా. కరివేపాకు,
ఇదే కత్తి కత్తి.
ఫ్రెండ్స్, ఈరోజైతే మన కొత్త ఛానల్కి అయితే వీడియో అయితే తీసామన్నమాట. అది 2 రోజుల వీడియో అండి. ఈ రోజంతా గేలాలు అయితే పెట్టడం జరిగింది చెరువులో. రేపు ఉదయాన్నే ఏకజామున 3 గంటలకు వెళ్ళి ఆ గేలాలకి ఏం చేపలు పడి ఉంటాయి అనేది ఆ రెండు కలిపి ఒక వీడియో అయితే చేయటం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో లేట్ అయిందనమాట. మధ్యలో మా కొడానికి చేప పడటం, ఆ చేప అది బాగుండుంటే మేము దాన్ని చెరువులోనే పెట్టేసి రేపు ఉదయాన్నే వండుకునే వాళ్ళమే. అది చచ్చిపోద్దా బతకద్దా అనే స్థితిలో ఉండిందనమాట. అలాంటప్పుడు దాన్ని చెరువులో పెట్టకుండా తీసుకొచ్చి ఇప్పుడు ఈ విధంగా వండుకుంటున్నాము. మేమే కదండి, పల్లెటూర్లలో విలేజ్లలో పండ్లు ఉండేటప్పుడు, ఎక్కువ పండ్లు ఉండేటప్పుడు, ఖాళీ సమయం లేనేటప్పుడు ఇలాగే వంటలు చేసుకొని ఇలాగ సరదాగా భార్య భర్త పిల్లలు బిడ్డలు అందరూ కలిసి ఈ విధంగా నైట్ టైము ఇలాగ వంటలు చేసేసుకుంటారు. పొగులు రేపు ఉదయం పూట ప్రశాంతంగా ఆ చేసిన వంటను అనేది ఉదయం తిని ఆ రోజు అన్న పొగులంతా పని అనేది చేసుకుంటారనమాట. అలాగే ఈరోజు మాకు <laughs> ఇలా కలిసింది. ఇప్పుడైతే వంట జరుగుతుంది. టైం అయితే చాలా బోర్ అయిపోయింది. రేపంటే ఒక్క నిమిషం కూడా ఖాళీ అయితే లేదండి. ఇంటి పని కూడా ఆపేసాం. ఈ రోజు కూడా ఖాళీ లేదు. అలా ఈ వీడియో చూసి అంటారు కదా, చాలామంది కామెంట్ చేస్తారు, అందుకే ఈ మాటలన్నీ చెప్తున్నాను అనమాట. ఏమి పొద్దుపోయి వండుకొని తినకపోతే ఆ వీడియో తీయకపోతే ఏమి అంటారు కదా. పల్లెటూరులో లైఫ్ స్టైల్ అనేది ఇలాగే ఉంటుందండి.
కొన్ని కొన్ని టైంలో
కొన్ని కొన్ని టైంలో ఇలాగా జరుగుతూ ఉంటుంది. వీటిని మీతో పంచుకుందాం, షేర్ చేద్దామని ఈ వీడియో తీయటం జరుగుతుంది అంతే. అందులో చేపల కూర ఇప్పుడు తినే కంటే రేపు తింటేనే టేస్ట్ ఎక్కువ.
టేస్ట్ రేపు తీస్తున్నా. సగం ఉడికిన కూర ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి కూరలో చల్లుతున్నా. పులుసంతా కలిసేలాగా పొడి ఈ విధంగా గుండ్రంగా తిప్పాలి.
చూడండి, కూర అయితే బాగా చిక్కబడి బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా తేలింది చూడండి. కాసేపు అట్ట బొగ్గుల మీద అలా ఉంటుంది అంతే.
బాగా ఉడికింది.
ఇంత ముక్కది కాడ ఏడ ఇరిగింది ఇది అంతే తీదని
కాలుతుంది.
చాలా టైం అయిపోయిందండి.
పులుసు పోసుకో.
కానీ ఎంత టైం అయినప్పటికీ రేపటికి పని అనేది కొద్దిగా తగ్గిందనమాట మాకు.
అబ్బా, ఘాటుగా ఉందా? బాగా పడింది ఈరోజు కారం.
కారం బాగా పడింది చేపల కూరలో.
చేప ముక్క అండి.
ఇప్పుడు చెప్పు.
బాగుంది. ఫ్రెండ్స్, మేము చెరువులో అదే రెండో ఛానల్కి చేపలు పట్టడానికి గేలాలు పెట్టున్నాం చెరువులో. ఒకవేళ ఆ గేలాలకి ములుగు చేప కానీ పడిందంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ములుగు చేప కర్రీ అయితే వస్తుందండి. <laughs> ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.